Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక ఇండియా పోస్టల్ అంటే పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి జీడిఎస్ అప్లికేషన్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్స్ అయితే కనుక అప్లికేషన్ ఆన్లైన్లో ఆల్రెడీ ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోయిందండి. ఈ రోజు నుంచి అంటే కనుక జూలై పదిహేనో తారీఖు నుంచి స్టార్ట్ అయిపోయింది అన్నమాట. అదైతే కనుక ఆన్లైన్లో ఎలా చేయాలి స్టెప్ బై స్టెప్ నేను డీటెయిల్గా ఇచ్చాను. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. చూసారు కదా, బీపీఎం అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి, అలాగే ఏబీపీఎం అంటే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించి అండి ఈ పోస్టులు. రిజిస్ట్రేషన్ ఎప్పుడంటే పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగస్ట్ ఐదో తారీఖు వరకు మాత్రమే ఇచ్చారండి. చూసుకోండి, ఇరవై రోజులు మాత్రమే. అలాగే కరెక్షన్స్ ఏమైనా చేసుకుంటే ఆగస్ట్ ఆరో తారీఖు నుంచి ఆగస్ట్ ఎనిమిదో తారీఖు లోపు చేసుకోవాలన్నమాట అండి. అలాగే బీపీఎం అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఏం వర్క్ చేయాలో, అలాగే గార్డ్ సేవిక్ ఉన్నారు వాళ్ళు ఏం చేయాలి, అలాగే ఏబీపీఎం వాళ్ళు ఏం చేయాలో డీటెయిల్గా థర్టీ సెవెన్ పేజెస్ నోటిఫికేషన్ అయితే ఇచ్చారండి. అలాగే వాళ్ళకి శాలరీ కూడా ఎంతెంత వస్తుంది, ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారన్నమాట. ఏజ్ అయితే కనుక మనకు తెలుసు కదండి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఉండాలన్నమాట. అలాగే వాళ్ళకి ప మనకి శాలరీ చూసారు కదా, బీపీఎం పన్నెండు వేలు ఉంటుందండి. కానీ వాళ్ళకి అన్నీ కలిపి ఇరవై తొమ్మిది వేలు మూడు వందల ఎనభై వస్తుంది. అలాగే ఏబీపీఎంకి డాక్ సేవకి కూడా ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు వస్తుందన్నమాట. కానీ పదివేల రూపాయలని చూపిస్తుందన్నమాట పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలకి. అలాగే ఎస్సీ వాళ్ళకైతే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి three years, economical backward backward సెక్షన్కి అయితే ఏమీ లేదు. అలాగే పీడబ్ల్యూడి వారికి అయితే టెన్ ఇయర్స్, పీడబ్ల్యూడిలోని ఓబీసీ వాళ్ళకైతే పదమూడు, పీడబ్ల్యూడిలోని ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే పదిహేను సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉందన్నమాట అండి. దీనికి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుందండి, ఇంకే క్వాలిఫికేషన్ అవసరం లేదన్నమాట. టోటల్గా నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులకైతే కనుక మనకి నోటిఫికేషన్ వచ్చిందండి. ఇది చాలా సంతోషం కదండి. Knowledge of computer, computer knowledge ఉంటే మంచిది, సైకిల్ వచ్చి ఉంటే మంచిది, అలాగే లివింగ్ హుడ్ కూడా అయి ఉంటే ఇంకా మంచిది అన్నమాట అండి. అలాగే ఏంటంటే మనకి అప్లికేషన్ కూడా ఆన్లైన్లో డీటెయిల్గా ఇచ్చారండి. మనకి ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు డీటెయిల్గా చూపిస్తానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మీ మొబైల్లో మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. మరి ఫోటో సిగ్నేచరు అంటే అది ఎలాగా అంటే కనుక దానికి కూడా చెప్తాను. ఫోటో సిగ్నేచరు ఇలా మాట మీకు ఏ వన్ అంటే టెన్ అవుట్ ఆఫ్ టెన్ అంటే నైన్ పాయింట్ ఫైవ్ కింద చేస్తారన్నమాట అండి, అంటే గ్రేడ్ పాయింట్స్ కింద మాట. అలాగే దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అయితే కనుక ఇది అంటే ఇప్పుడైతే కనుక tenth class xerox copy, photo signature ఉంటే సరిపోతుందండి. కానీ మీకు జాబ్ వచ్చిన తర్వాత అప్పుడు mark sheet, I D proof, certificate, caste certificate, P W అయితే ఆ సర్టిఫికెటు, ఈడబ్ల్యూ సర్టిఫికెటు, ట్రాన్స్జెండర్ అయితే ఆ సర్టిఫికెటు, డేట్ ఆఫ్ బర్త్ కింద టెన్త్ క్లాస్ ఇవ్వచ్చు. అలాగే మెడికల్ సర్టిఫికేట్స్, అలాగే పీవీసీ ఇలాంటివన్నీ కూడా ఉండాలన్నమాట. అది మనకి జాబ్ వచ్చిన తర్వాత మనకు వచ్చిందని ఎలా తెలుస్తుందంటే మనకి ఫోన్కి మెసేజ్ వస్తుందండి. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఫోన్కి మెసేజ్ వస్తుంది.
మీ మొబైల్లోని గూగుల్ ఓపెన్ చేసి ఇండియా POSTAL GDS అని కొట్టగానే ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, ఇండియా POSTAL GDS online. దాని మీద క్లిక్ చేయగానే మనకి మెయిన్ వెబ్సైట్ అన్నది ఓపెన్ అవుతుందన్నమాట అండి. చూసారు కదా, ఈ మెయిన్ వెబ్సైట్లోని new D G D S online engagement schedule July two thousand twenty four, number of పోస్టులు నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయన్నమాట అండి. అప్లికేషన్ సబ్మిషన్ డేటు పదిహేనో తారీఖు స్టార్ట్ అవుతుంది, ఎండింగ్ డేట్ ఏమో ఆగస్ట్ ఎనిమిది వరకు మాట అండి. ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కనుక మనది ఆంధ్రప్రదేశ్ కనుక ఆంధ్రప్రదేశ్ మీద క్లిక్ చేయాలన్నమాట. చూడండి, ఇది టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చిన వాళ్ళకే వస్తుంది అనేసి పెట్టడం మానేయకండి. మీకు వస్తుందో రాదో తర్వాత విషయం, ముందు మాత్రం పెట్టడం మాత్రం ఇంపార్టెంట్. అందరూ పెట్టండి, అందరూ అప్లై చేయండి. మనది ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, ఎవరికి ఏదైతే అది సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఆంధ్రప్రదేశ్ క్లిక్ చేసిన తర్వాత అప్పుడు కిందన ఆంధ్రప్రదేశ్లో ఉన్న డిస్టిక్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట అండి. ఆ డిస్టిక్స్లోనే మనది ఏ డిస్టిక్ అన్నది మనం కిందన క్లిక్ చేసి మనకి ఆ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో కూడా చూసుకోవచ్చు అన్నమాట అండి. అయితే ఫస్ట్ ఇక్కడ చూడండి, స్టేజ్ వన్ రిజిస్ట్రేషన్. రిజిస్ట్రేషన్లోకి వెళ్తే రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. ఉదయం వరకు కూడా ఓపెన్ అవ్వలేదు, ఇప్పుడు ఒంటి గంటకి ఓపెన్ అయింది అన్నమాట అండి. ఇది అసలు పది గంటలకు ఓపెన్ అవ్వాల్సింది, సర్వర్ బిజీ వచ్చి ఒంటి గంట నుంచి ఓపెన్ అయింది అన్నమాట అండి ఇది. అయితే కనుక మళ్ళీ రిజిస్ట్రేషన్ మీద చూశానండి, చూస్తే రిజిస్ట్రేషన్ ఓపెన్ అయింది. ఆ రిజిస్ట్రేషన్లోని మనకి ఫస్ట్ అందరికీ కూడా ఫోన్ ఉండాలి, ఈమెయిల్ ఐడి ఉండాలన్నమాట అండి. ఫోన్ నెంబర్తోని ఎవరైతే ఏ ఫోన్ అయితే యూస్ చేస్తున్నారో ఆ ఫోన్ మాత్రం జాగ్రత్త పెట్టుకోండి. రేపు పొద్దున్న సెలెక్ట్ అయిన తర్వాత కూడా అదే ఫోన్ నెంబర్కి మీకు మెసేజ్ వస్తుందన్నమాట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని కొట్టగానే మీకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇది మాట అండి. ఫస్ట్ మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ అని కొడితే మనకు ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత ఈమెయిల్ ఐడి కొడితే కనుక ఈమెయిల్ ఐడి కూడా వ్యాలిడేట్ అని కొడితే ఈమెయిల్ ఐడికి ఓటీపీ వస్తుందండి. నేమ్ కొట్టాలి, యాజ్ పర్ టెన్త్లో ఎలా కొట్టారో అలా నేమ్ కొట్టాలి. అలాగే ఫాదర్ నేమ్ కూడా టైప్ చేయాలి. మీరు టెన్త్లో ఎలా ఉందో అలాగే చేయండి. నెక్స్ట్ ఏంటంటే date of birth, as per tenth ప్రకారము డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు అక్కడ ఏంటంటే టైప్ చేయండి. మెయిలా ఫిమేలా అని అని ఉంటుంది, మెయిలా ఫిమేలా అది కూడా పెట్టండి. కమ్యూనిటీ, క్యాస్ట్, ఓసీఆ, బీసీఆ, ఈడబ్ల్యూఎస్ఏఆ, సిఎస్టీఆర్. ఆ తర్వాత మీరు ఎప్పుడు టెన్త్ క్లాస్ పాస్ అయ్యారు, అది ఏ బోర్డు, ఈ రెండు కూడా ఇవ్వాలన్నమాట. అంటే year year of passing, tenth class board. అలాగే మీరు టెన్త్ క్లాస్లో ఏ క్లాస్ అంటే తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అది కూడా అడుగుతుందండి. ఆ తర్వాత ఈ టెక్స్ట్ కొట్టి మనం షోన్ అనగానే అక్కడ ప్రివ్యూ అనగానే మనకి ప్రివ్యూ చూపిస్తుంది అనమాట. ఆ ప్రివ్యూ చూపించిన తర్వాత అప్పుడు మనము tenth class Telugu medium English మీడియమా, మీరు ఏమైనా వర్కింగ్ చేస్తున్నారా, మీకు సైకిల్ వచ్చా, ఇవన్నీ అడుగుతుంది అనమాట అండి. అడిగిన తర్వాత ఫోటో సిగ్నేచర్ పెట్టి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట మనం. అప్పుడు అలా చేసిన వెంటనే మనకి మన ఫోన్కి రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఇక్కడ కూడా వస్తుందండి. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని మనం కాపీ చేయాల్సి ఉంటుంది. కాపీ చేసి అప్పుడు మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ వేసి అక్కడ మన సర్కిల్, మనం ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ అని కొట్టి అక్కడ ఒక మన ఒక క్యాప్చ వస్తుంది. ఆ క్యాప్చ కొట్టి ఓకే అనగానే అప్పుడు మళ్ళీ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. ఈ ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ మీ ఫోన్కి వస్తుంది, ఇక్కడ కూడా చూపిస్తుంది. ఇక్కడ కాపీ చేసుకున్న పర్లేదు, మీ ఫోన్కి కూడా వస్తుందండి, కంగారు పడవద్దు. అలా లాగిన్ అయిన వెంటనే మనకి కమ్యూనికేషన్ అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుందండి. పర్మనెంట్ అడ్రస్, ప్రజెంట్ అడ్రస్ రెండు ఒకటైతే ఇక్కడ సేమ్ యాజ్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం టెన్త్ బోర్డు ఎక్కడ చేసామో, అలాగే మనకి రిజల్ట్ మార్క్స్లో వస్తుందా, గ్రేడ్స్లో వస్తుందా, పాయింట్స్లో వస్తుందా, అక్కడ మనం సెలెక్ట్ చేయాలండి. సెలెక్ట్ చేయగానే అప్పుడు మన టెన్త్ క్లాస్ డీటెయిల్స్, మార్క్స్ అన్నీ అడుగుతుందన్నమాట. Subject wise subject Telugu, English, Hindi, social science, maths, అలా సబ్జెక్ట్ వైజ్ అన్ని మార్క్స్ ఇవ్వాలండి. ఆ కిందన పర్సంటేజ్ వస్తే పర్సంటేజ్ ఇవ్వండి, పాయింట్స్ అయితే పాయింట్స్ ఇవ్వండి, గ్రేడ్ అయితే గ్రేడ్ ఇవ్వండి. అలా ఇచ్చి అప్పుడు మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అప్పుడు మనకి పోస్టులు అన్నవి మీరు ఎక్కడ విశాఖపట్నం నుంచి పెట్టారనుకోండి, విశాఖపట్నంలో ఎన్ని పోస్టులు ఉన్నా ఆ పోస్టులు అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. ఈ స్టెప్స్ అన్నీ పూర్తయిన తర్వాత లాస్ట్ స్టెప్ మీకు మీ పోస్టుల్ని సెలెక్ట్ చేసుకోవాలి. పన్నెండు వేలని ఉందనుకోండి, అది బీపీఎం అన్నమాట, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్. పదివేలని ఉందనుకోండి, అది ఏబీపీఎం అన్నమాట, అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అన్నమాట. దాన్ని బట్టి మీరు ఫస్ట్ బీపీఎంకి ఇచ్చుకొని ఆ తర్వాత ఏబీపీఎంకి ఇవ్వండి అన్నమాట. అలాగా మీరు అవన్నీ కూడా సెలెక్ట్ చేసి ఇచ్చిన తర్వాత ప్రివ్యూ చూసుకొని ఓకే చేసుకోండి. ఓకే చేసుకున్న తర్వాత అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. అప్లికేషన్ మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే మనకి అప్లికేషన్ని తర్వాత మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది జాబ్ కనుక వచ్చినట్లయితే అన్నమాట. సో మరి చూసారు కదండి, మీ మొబైల్లో మీరు ఈజీగా పెట్టుకోవచ్చండి. ఒక ఫోటో తీసుకొని ఫోటో తీసి దాన్ని సైజ్ చేసుకొని పెట్టుకోవచ్చు గూగుల్లోకి వెళ్ళి. అలాగే సిగ్నేచర్ని కూడా అనమాట అండి. అలా చేయలేని వాళ్ళు మీకు దగ్గరగా ఉన్న సెంటర్స్కి వెళ్ళి పెట్టుకోండి. సర్వర్ అయితే చాలా బిజీగా ఉంది, ఎందుకంటే ఇది ఆల్ ఓవర్ ఇండియా అంతా ఓపెన్ అవుతుంది కనుక చాలా చాలా బిజీగా ఉంది. ఈరోజే ఓపెన్ అయింది కనుక మీరు వెంటనే పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ అప్లై చేయండి, రావడం రాకపోవడం అన్నది తర్వాత విషయం. ఎంత పర్సంటేజ్ వచ్చినా సరే అప్లై చేయండి. అదే కనుక ఎస్సీ ఎస్టీ ఫీమేల్కి అయితే ఫీజు లేదండి, హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంటుంది, ఆ ఫీజు లేదు. ఓబీసీ మగపిల్లలకి, తర్వాత ఏంటంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళందరికీ కూడా ఫీజు ఉంటుందన్నమాట. అలాగే పీడబ్ల్యూడి వాళ్ళకు కూడా ఏ రకమైన ఫీజు లేదన్నమాట. మరి చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ.